Hi, welcome back to Ganesh World YouTube channel friends. ఈరోజు వీడియో ఏంటంటే చాలామంది దగ్గర కూడా BUDGIES breeding అవ్వట్లేదని చెప్పి చెప్పడం జరుగుతుందండి. నెక్స్ట్ ఏంటంటే మీ దగ్గర బ్రీడింగ్ అవ్వకపోవడం కారణాలు అయితే కొన్ని కారణాలు అయితే నేను చెప్తాను. అవి కానీ మీ దగ్గర జరిగితే మాత్రం మీరైతే మార్చుకోండి. ఎలా మార్చుకోవాలో కూడా మీకు ఈ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుందండి. అలాగే మీరు కానీ మన వీడియోస్ కానీ ఫస్ట్ టైం చూస్తే డెఫినెట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే వీడియో కానీ ఒక లైక్ అవ్వండి. డెఫినెట్గా వీడియో అయితే మీకు నచ్చుతుందండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. వీడియో మాత్రం డెఫినెట్గా మీకు నచ్చే విధంగానే వీడియో చేయడం జరుగుతుందండి. ఇప్పుడైతే వీడియోకి అయితే వెళ్ళిపోతామండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఏంటంటే మన దగ్గర బజ్జీస్ అనేది మనం షాప్ నుంచి తెచ్చుకున్న తర్వాత కొంతమంది ఏం చేస్తారంటే ఆటోమేటిక్గా బ్రీడింగ్ అయిపోతాయి కదా అని చెప్పేసి పాట్ పెట్టేసి వదిలేస్తారండి. మామూలు డైలీ ఫుడ్ కానీ వాటర్ అని మామూలు ఇప్పుడు మనం చెప్పినట్టు ఫుడ్ వాటర్ కంటిన్యూగా పెట్టడం. నెక్స్ట్ ఏంటంటే వీటిని అనేది ఎటువంటి డిస్టర్బెన్స్ చేయకుండా పక్కన పెట్టడం జరుగుతుందండి. ఇట్లా అనేది అంటే వీళ్ళు ఏమనుకుంటారంటే మామూలుగా ఒక మేల్ ఫీమేల్ కంపల్సరీ ఎప్పటికైనా సరే బ్రీడింగ్ అవుతాయని చెప్పేసి వదిలేయడం జరుగుతుంది. కానీ వీటికి అనేది ఏంటంటే మనం అనేది కొన్ని కొన్ని ప్లేస్మెంట్స్ అనేది కొన్ని కొన్ని మీకు ఎలా ఉంటుందంటే ఇప్పుడు మనం అనేది కొంతమంది ఇంట్లో డాగ్స్ అయితే ఉంటాయండి. డాగ్స్ ఉన్న ప్లేస్లో ఈ బర్డ్స్ ఉన్నాయనుకోండి, కొన్ని బర్డ్స్ ఏంటంటే పెద్దగా పట్టించుకోవు. ఆటోమేటిక్గా అనేది డాగ్స్ తిరిగినా నెక్స్ట్ పిల్లలు తిరిగినా సరే ఆటోమేటిక్గా బ్రీడింగ్ అయితే అయిపోతూ ఉంటాయండి. కానీ కొన్ని బర్డ్స్ ఏంటంటే డాగ్స్ తిరిగినా నెక్స్ట్ డాగ్స్ కానీ ఆ కేస్ దగ్గరికి వెళ్ళినా నెక్స్ట్ పిల్లలు కానీ ఆ కేస్ దగ్గరికి వెళ్ళినా సరే అవి బ్రీడింగ్ అయితే అవ్వవు. ఎందుకు బ్రీడింగ్ అవ్వంటే అవి టెన్షన్గా ఫీల్ అవుతుంటాయి. ఇంకా ఆ టైంలో బ్రీడింగ్ ఎక్కడ అవుతాయండి, ఆ టైంలో బ్రీడింగ్ అవ్వవు కాబట్టి మీకు అనేది ఎక్స్పెక్ట్ పిల్లలు చేయవు. కానీ కొన్ని బర్డ్స్ అంటే ఏం చేస్తాయంటే డాగ్స్ తిరిగినా పిల్లలు తిరిగినా ఏం తిరిగినా సరే అవి ఆటోమేటిక్గా మీ దగ్గరికి వచ్చిన తర్వాత ఏంటంటే ఒక 15 రోజులు 20 రోజుల పూలోకి మీకు అనేది ఆటోమేటిక్గా బ్రీడింగ్ అయిపోవడం మీకు ఎక్స్పెక్ట్ జరుగుతుంది. మీరు ఏం చేస్తారంటే మీ దగ్గర అనేది ఒక 2 మంత్స్ నుంచి కూడా ఎక్స్పెక్ట్ అయిపోయింది అనుకోండి, మీ దగ్గర అనేది బ్రీడింగ్ అవ్వకపోయింది అనుకోండి, మీ కేసు దగ్గర అనేది డాగ్ తిరుగుతుంది అనుకోండి, మీరు ఏం చేస్తారంటే కేసు అయితే మార్చండి. లేదు భయ్యా మా దగ్గర బ్రీడింగ్ అయిపోతుంది ఎటువంటి ప్రాబ్లం లేదు, కానీ బ్రీడింగ్ అవ్వట్లేదంటే కొంతమంది చెప్తూ ఉంటారు కదా 6 నెలల నుంచి 7 నెలల నుంచి బ్రీడింగ్ అవ్వట్లేదని. మీకు కానీ మీ డాగ్ కానీ అక్కడ కానీ డాగ్ కానీ లేదా పిల్లలు కానీ ఎక్కువ తిరుగుతున్నాయి అనుకోండి, మీరు సార్ కేసు అయితే మార్చండి. మార్చితే డెఫినెట్గా అవుతాయి. ఎందుకంటే ఆ ప్రాబ్లం దేని వల్ల వస్తుందంటే మీకు అనేది డాగ్స్ తిరిగినా పిల్లలు తిరిగినా సరే మీకు అనేది అవి అనేది ఏమవుద్దంటే బ్రీడింగ్ అయితే అవ్వవు. కొన్ని కొన్ని బర్డ్స్ అనేవి ఆ కొన్ని కొన్ని బర్డ్స్ మీ దగ్గర ఉండి ఉండొచ్చు. అవి మీరు ఏంటంటే ఏదైతే మార్చుకోండి గూడు అనేది. నెక్స్ట్ ఏంటంటే మీరు అనేది కంపల్సరీ కూడా బ్రీడింగ్ అవ్వాలంటే మీరు కట్టెల బోన్ కానీ లేదంటే కాల్షియం సొద్దులు అయితే కంపల్సరీ వాడాలండి. ఎందుకంటే వీటికి ప్రోటీన్ ఉంటేనే వీళ్ళకి అనేది ఎనర్జీ వచ్చి నెక్స్ట్ అంటే మేల్ అనేది ఫీమేల్ని మీటింగ్ చేయడానికి అయితే అవుతుందండి. ఈ వీడియో కొంచెం చిన్నపిల్లలకైతే కొంచెం అర్థం అవ్వచ్చు, కొంచెం పెద్దవాళ్ళకైతే అర్థం అవుద్దండి, మీట్ అవుద్దండి. మీకు అనేది ఏంటంటే కంపల్సరీ కూడా ప్రోటీన్ సంబంధించిన మనం ఫుడ్ అయితే పెట్టాలి. నేను ఏం చెప్తానంటే మీరు ప్రోటీన్ సంబంధించిన ఫుడ్ అంటే మీరు కరెక్ట్గా టైం టు టైం ఫుడ్ పెట్టుకుంటే ఈ కొర్రల వాటర్ టైం టు టైం పెట్టుకుంటే మీకు అనేది ఎటువంటి ప్రాబ్లం లేదు. కొంతమంది ఏంటంటే ఏం చేస్తారంటే కొంతమంది కొర్రలు అనేది లిమిట్గా వేస్తూ ఉంటారు. నేను మరీ మరీ చెప్తున్నాను, ఎందుకంటే రీసెంట్గా ఒక బ్రదర్ అయితే నాకు మెసేజ్ చేయడం జరిగింది. వీళ్ళంటే ఫుల్గానే బౌల్లో ఫుడ్ వేసేసి ఒక 1 వీక్ పోయిన తర్వాత టూర్ వెళ్ళి వచ్చారంట, వాటర్ మొత్తాన్ని ఫిల్ చేసిన తర్వాత. కానీ బర్డ్స్ అనేవి రోజుకి ఇంత తింటాయని మనం అనుకోకూడదు. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మనం పెట్టేదానికంటే ఎక్కువ తింటాయి, కొన్ని కొన్నిసార్లు మనం పెట్టేవి తినవు.
ఆ బెదర్ ఏమనుకున్నారంటే వారం తగ్గ ఫుడ్ వేసి వెళ్ళిపోయారు. వారం తగ్గ ఫుడ్ ఏంటంటే 4 రోజులు తినేసి మిగతా 2 రోజులు కూడా ఫుడ్ లేకుండా ఉన్నాయి. వచ్చినప్పుడు బాగా చిక్ అయిపోయి ఉన్నాయంట. ఇంకా నేను దేవుడి దేవుడు ఏంటంటే వాటర్ అనేది బౌల్లో ఉన్నది, వాటర్ తాగి 2 రోజులు బతికున్నాయి. ఆ వాటర్ లేకపోతే చనిపోతుంది. దయచేసి అంటే మీరు అనేది డైలీ చెక్ చేసుకోవాలి. ఈ 2 రోజులు వచ్చేస్తే ఫుడ్, 3 రోజులు వచ్చేస్తే అని చెప్పి అనుకోకండి. డైలీ మీరు అనేది ఫుడ్ పెట్టిన ఫుడ్ చెక్ చేసుకుంటే మీకు అనేది ఇట్లా ఫుడ్ అనేది బాగా అందుతుందో లేదో మీకు తెలుస్తుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, బోర్డు ఎంత ఫుడ్ తీసుకుంటుంది అని ఎప్పుడూ అనుకోకండి. ఒకరోజు ఎక్కువ తీసుకోవచ్చు, ఒకరోజు తక్కువ తీసుకోవచ్చు. దాన్ని ఏంటంటే దాని అరుగుదల బట్టి అది ఆధారపడి ఉంటుందండి. నెక్స్ట్ మీరు ఏంటంటే చాలామంది బీడింగ్కి వచ్చినప్పుడు ఏంటంటే పెద్ద పట్టించుకో మనం అనేది వీటికి అనేది కంపల్సరీ కూడా బీడింగ్కి వచ్చినప్పుడు మీకు అంటే తోటకూర కానీ లేదంటే కొత్తిమీర కానీ వేసుకోవాలి కంపల్సరీ. ఎందుకంటే మీ కొత్తిమీర వేసుకున్న సరే హీట్ జనరేట్ అయ్యి మేల్ అనేది బేగా తొందరగా మీట్ అవ్వడానికి అయితే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగని చెప్పి ఫీమేల్ కూడా హీట్ జనరేట్ అవుతుంది. రెండింటికి ఒక అండర్స్టాండింగ్ రావాలంటే మీరు అనేది కంపల్సరీ కొత్తిమీర అయితే వేయండి. ఎందుకంటే మన వీడియోస్లో కాదు చాలామంది వీడియోస్లో మనం చెప్తుంటారు కొత్తిమీర అనేది. దానివల్ల యూజెస్ అయితే డెఫినెట్గా ఉన్నాయి కాబట్టి మేము అందరూ చెప్తూ ఉంటామండి మీకు అనేది. అలాగే కొత్తిమీరలు ఎంత ఉన్నాయి, నెక్స్ట్ ఎలాగంటే తోటకూరలో కూడా అంత ఉన్నాయి. తోటకూర కూడా మీరు కార్లతో పాటు వేసేయండి. అవి కార్లు తింటాయి, ఆకులు తింటాయి. కొన్ని కొన్ని ఏంటంటే కార్లు తింటాయి, ఆకులు తినవు, ఆకులు తింటాయి, కొన్ని ఏంటంటే కార్లు తినవు. కానీ మీరు కార్లతో పాటు వేసేయండి, ఆటోమేటిక్గా తింటూ ఉంటాయండి. మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు. కొన్ని కొన్ని బోర్డ్స్ మా దగ్గర ఆకుకూరలు తింటలేదు అంటున్నారు, కానీ ఆకుకూరలు తింటాయండి. కానీ మనం ఏంటంటే పెట్టేసిన తర్వాత ఒక 2-3 రోజులు అలవాటు అవ్వాలి కదా. కొన్ని ఇప్పుడు నేను అనుకోండి కూరలో వాటర్ పెడతాను, మిగతా ఫుడ్స్ ఏమి అలవాటు చేయను. ఇప్పుడు వేరే ఇంటికి వెళ్ళిన తర్వాత ఏనేది ఏంటంటే వాళ్ళు అనేది వేరే మిక్స్డ్ ఫుడ్ వేసారు అనుకోండి, ఆ మిక్స్డ్ ఫుడ్ తినవి, ఒక 2-3 రోజులు అలవాటు అయినా తినవు. అలాగే మీ దగ్గర కూడా ఇప్పుడు బేటర్స్ కానీ లేదంటే షాప్స్ వాళ్ళు కానీ వాళ్ళు ఏ ఫుడ్ వేస్తున్నారో చూసుకొని అవి ఏంటంటే మన ఇంటికి వచ్చిన తర్వాత 2-3 రోజులు అనేది కొంచెం అడ్జస్ట్మెంట్ అవ్వడానికి టైం పడుతుంది. అలాగే అందువల్ల ఏంటంటే ఆకుకూరల మీద తింటలేదని చెప్పేసి ఒక రోజు వేసి మసాలా తింటలేదు అనుకోకండి. ఎందుకంటే అలవాటు అవ్వాలి అట్లా, కానీ అలవాటు అయితే డెఫినెట్గా తింటాయండి. దేనికైనా అలవాటు అవ్వాల్సింది. ఎందుకంటే అనేది ఒక 2 రోజులు 3 రోజులు పోయిన తర్వాత తింటాయండి ఆటోమేటిక్గా అనేది. మీరైతే ఆకుకూర అయితే కంపల్సరీ వేసుకోవాలి. నేను చెప్పేది ఓన్లీ బీడింగ్ గురించే చెప్తున్నానండి మీకు అనేది ఇవన్నీ కూడా. నెక్స్ట్ మీకు అనేది ఎప్పుడు కూడా కేసు అనేది నీట్గా ఉండాలి. నీట్గా ఉండాలంటే డైలీ మీరు క్లీన్ చేయమని చెప్పట్లేదు అనేది, కానీ అందులోనే వ్యర్థాలు గిర్దాలు అనేది ఎక్కువగా ఉండకుండా చూసుకోండి. ఇప్పుడు కూడా ఏంటంటే ఈ వ్యర్థాలు ఎక్కువ ఏమున్నా సరే ఇట్లా అనేది ఏంటంటే మీరు కొంచెం ఏంటంటే ఒక 10 డేస్ ఒక 20 డేస్ అనేది మీరు అనేది ఇట్లా వ్యర్థాలను తీయకపోతే ఈ వ్యర్థాలు ఏంటంటే తెల్ల పురుగులు అంటే వస్తాయండి. అవి చాలా డేంజర్ బర్డ్స్ అనేవి. అందువల్ల ఏంటంటే అవి కూడా మీరు క్లీన్ చేసుకోండి. ఎప్పుడు కూడా బర్డ్స్ అనేది ఏంటంటే మనకు అనేది నీట్గా, నెక్స్ట్ ఏంటంటే వాటికి అనేది డిస్టర్బెన్స్ లేకుండా హెల్తీగా ఉంటే మాత్రం డెఫినెట్గా బీడింగ్ అవుతాయండి. బీడింగ్ అయ్యి చక్కగా ఎగ్స్ పెడితే చక్కగా పిల్లలు పెడతాయి. నెక్స్ట్ ఏంటంటే మీకు అనేది పిల్లలు కూడా తొందరగానే మీకు గ్రోత్ రావాలన్నా సరే మీరు అనేది ఆ పిల్లలు పెట్టినప్పుడు ఏంటంటే మీ పిల్లలు చేసినప్పుడు ఏంటంటే మీకు అనేది ఫస్ట్ డే నుంచి మీకు 2-3 రోజుల దాకా మీరు ఎటువంటి మామూలుగా మీరు ఇచ్చుకున్న ఫుడ్ ఇచ్చుకోవచ్చు. ఒక 4 రోజులు పోయితే మీరు ఏం చేస్తారంటే స్వీట్ కార్న్ కానీ లేదంటే ఆకుకూరలు కూడా ఎక్కువ వేసారు అనుకోండి, ఏంటంటే బాగా తిని పిల్లలు బాగా మేపుతాయండి. మేపడం ఏంటంటే మీకు అనేది ఫుడ్ ఎక్కువ తిన్నంత పిల్లలు అనేది కొంచెం తొందరగా ఎదుగుతాయండి అవకాశాలు. చాలామంది అడుగుతున్నారు భయం మా దగ్గర పిల్లలు ఎదగట్లేదు పిల్లలు ఎదగట్లేదు, దానికి కారణం కూడా ఇయ్యండి. మనం ఏంటంటే మనం అనేది ఇప్పుడు పేరెంట్స్కి ఏ ఫుడ్ ఇస్తున్నామో ఆ ఫుడ్ అనేది పిల్లలు వచ్చిన తర్వాత కూడా మన ఫుడ్ అయితే కొంచెం మార్చాలి. ఎందుకంటే ఈ స్వీట్ కార్న్ కానీ లేదంటే ఆకుకూరలు కానీ ఎక్కువ వేసుకుంటే ఈ మదర్ ఫాదర్ ఎక్కువగా తినేసి తీసుకెళ్ళి పిల్లలకి ఎక్కువగా మేపడం జరుగుద్దండి. మీకు వీడియో మొత్తం అర్థమైంది అనుకుంటున్నాండి. మెయిన్గా మీరు గమనించండి, ఒక 6 నెలల నుంచి మీ దగ్గర జరుగుతుంది ఏంటి, మీ దగ్గర బీడింగ్ అవ్వకముందు జరుగుతుంది ఏంటి, కొన్ని కొన్ని మార్చండి, గూడు మార్చండి, మెయిన్గా గూడు మార్చండి. ఈ పలానా ప్లేస్లో ఉండిపోయింది 6 మంత్స్ నుంచి బీడింగ్ అవ్వట్లేదు అంటే గూడైతే అక్కడ నుంచి తీసేసి వేరే దగ్గర మార్చండి. అలా మారిస్తే మీకు అయ్యే అవకాశాలు కూడా ఉంటాయండి. ఎందుకంటే కొంతమంది ఏం చేస్తారంటే, నేను కూడా లాస్ట్ టైం ఏంటంటే అప్పుడు ఎప్పుడో ఒక 6 years 7 years back అనేది అంటే ఫస్ట్ ఏంటంటే నేను ఇంటి బయట ఎట్టున్నానండి. ఇంటి బయట ఎట్టడంతో నాకు కూడా సరైన బీడింగ్ అయ్యేది కాదు. ఈ నైట్ టైం పిల్లు గిల్లు ఆ పైన ఎక్కి డ్యాన్స్ చేయడం ఈ చేయడం పెద్ద అరగూడు అయిపోయేది. నాకేంటంటే ఇంట్లో వాళ్ళు చెప్తుండరు, నైట్ టైం పిల్లు గిల్లు ఎక్కేస్తున్నారు అట్లా మీద గూడు మీద ఎక్కేస్తున్నారని చెప్పారు. కానీ నేను పెద్ద పట్టించుకోను కాదు, ఎందుకంటే మామూలుగా అందరూ బయట ఎటు చేస్తున్నారు కదా, మనం బయట చేస్తే సరిపోతుంది కదండి. కానీ ఒక 6 మంత్స్ పోయిన తర్వాత నేను అనేది మళ్ళీ ఈ బాత్రూమ్ సైడ్ సైడ్ కింద పెట్టిన తర్వాత నాకు మంచి రిజల్ట్ వచ్చింది. ఎందుకంటే అటు పిల్లల డిస్టర్బెన్స్ లేదు, నెక్స్ట్ ఎలకల డిస్టర్బెన్స్ లేదు, ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు. నెక్స్ట్ ఏంటంటే నైట్ టైం అంటే చక్కగా బరకం కప్పడంతో ఏంటంటే నాకు కూడా బాగా బీడింగ్ అప్పటి నుంచి ఇప్పుడు బీడింగ్ బాగానే అవుతున్నాయండి. అలాగే ఏంటంటే చిన్న చిన్న మార్పులు మనం చేసుకోవాలి. ఎందుకంటే 6 మంత్స్ అవ్వట్లేదు, 8 మంత్స్ అవ్వట్లేదు అంటే మీరు అనేది ప్లేస్మెంట్ మార్చాలి. నెక్స్ట్ ఏంటంటే మీరు ఇన్ని రోజులు చేసింది అవి కొంచెం మార్చుకుంటూ ఉండాలి. మార్చుకుంటే డెఫినెట్గా అవుద్దండి. వీడియో మొత్తం మీకు అర్థమైంది అనుకుంటే వీడియో నచ్చితే మాత్రం డెఫినెట్గా వీడియో కానీ ఒక లైక్ చేయండి. అలాగంటే వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. నేను మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను, లైక్ అయితే కంపల్సరీ చేయండి. ఎందుకంటే మీ లైక్ చేస్తారంటే మన వీడియోని చాలామంది షేర్ అవుద్ది. ఎందుకంటే షేర్ అయితే ఇలాంటి సంబంధించిన బోర్డు సంబంధించిన బీడింగ్ సంబంధించిన వీడియోస్ అనేది చాలామంది కూడా ఇప్పుడు మధ్యకాలం ఎక్కువ చూస్తున్నారండి, వాళ్ళు కూడా ఉపయోగపడతాయండి వీడియో అనేది. Okay friend, thank you watching.